హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గుంత పొంగనాలు అనమాట. చాలా సింపుల్ రెసిపీ, నచ్చితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. మేమైతే చాలా సింపుల్గా చేస్తామండి ఈ గుంత పొంగనాలన్నీ. అంటే మేము ఓన్లీ ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, ఇంకా వంట సోడా వేసి చేస్తామండి. అంటే పచ్చిమిర్చి వేయమన్నమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కొంచెం తినరండి, అందుకోసమని నేను పచ్చిమిర్చి అవాయిడ్ చేస్తున్నాను. ఇక్కడ చాలామంది అయితే అందులో పచ్చిమిర్చి కూడా వేస్తారు. ఇంకా చిత్తూరు స్టైల్లో అయితే అక్కడ సైడు వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, పసుపు కూడా వేస్తారండి. అక్కడ పుల్లుంట్లు అంటారు, మా సైడ్ అయితే గుంత పొంగనాలు అంటారు. ఇంకా కొంతమంది ఏమో పులి బొంగరాలు అంటారు. పుల్లుంట్లు అంటే మా ప్లేస్ని బట్టి పేరు మారుతూ ఉంటుంది అనమాట. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఫస్ట్ పిండి ఒక గిన్నెలోకి వేసుకొని అందులో ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోకి నేను పల్లీల చట్నీ చేస్తున్నానండి. గుంత పొంగనాలకి పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ రెసిపీ అండి. ఫస్ట్ పెనంలో ఆయిల్ వేసుకోవాలండి. అన్ని గుంతల్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఈ టిఫిన్కి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అండ్ కింద అనేది మాడదండి, మాడకుండా బాగా వస్తాయన్నమాట గుంత పొంగనాలు. లేదంటే పెనంకి అంటుకుంటాయి అన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇది ఏమంటే పిండి మనం తిక్కుగా కలుపుకోవాలండి. పలుచగా కలిపితే నీకు గుంత పొంగనాలు అనేది పెనాంకి అతుక్కుంటాయండి. తిక్కుగానే కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇలా 1 మినిట్ అలా మూత పెట్టేస్తే ఆ లోపల కూడా బాగా ఉడుకుతుందండి గుంత పొంగనాలు. లేదంటే మనము హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. లేదంటే పైన అంతా కాలిపోతుంది, లోపల పిండి అనేది ఉడకదండి, అంత పిండి పిండి ఉంటుంది. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఏమంటే పిండి మనము మన దోశ పిండి ఒక 2-3 రోజులు అయినాక పులిసినాక చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి. పిండి అనేది పులవాలన్నమాట, లేదంటే టేస్ట్ ఉండదన్నమాట. ఆ పిండి అనేది పులిసినాక చేస్తే గుంత పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇవాళ మా ఇంట్లో చాలా సింపుల్ టిఫిన్ అండి, గుంత పొంగనాలు అండ్ పల్లీల చట్నీ అనమాట. ఈ కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ ఒక లైక్ చేయండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.